హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు నేను ఒక మంచి కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానమాట. ఆ రెసిపీ ఏంటంటే ఆఫగాని ఎగ్ కర్రీ అనమాట. చూసారు కదా ఎంత బాగుందో అసలు, మంచి గ్రేవీ గ్రేవీగా అసలు చాలా బాగుంది కదా. చూడండి గ్రేవీ చూడండి ఎంత చక్కగా వచ్చిందో అసలు, చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని మీరు అస్సలు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. మంచి మంచి వంటలండి, బాగా మంచి నీట్గా చేస్తున్నాను కదా, ఎందుకు మీకు నచ్చట్లేదో నాకు అర్థం కావట్లేదు అనమాట. అలాగే మనం ఈ ఎగ్ కర్రీని చేసుకోవటానికి ఈ వీడియోలోకి వెళ్ళిపోయి వీడియో చేసేసుకుందామా. ఈ ఆఫగాని ఎగ్ కర్రీ కండి ఉల్లిపాయలు అనమాట, ఎర్రగడ్డలు ఒక ఐదారు ఎర్రగడ్డలు కొంచెం ఇట్లా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. అలాగే అల్లం, కొంచెం వెల్లుల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు అనమాట. స్టవ్ మీద బౌల్ పెట్టేసుకుందాము. బౌల్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ సరిపోద్ది. ఈ ఉల్లిపాయలు మొత్తం చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే మరీ బ్రౌన్ కలర్ కాదండి, కొంచెం అంటే కచ్చా పచ్చిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఎర్రగడ్డలు ఫ్రై అయ్యే లోపు ఏంటంటే మనం ఆల్రెడీ ఎగ్స్ అనమాట, కోడిగుడ్లు ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఈ గుడ్లు కండి ఘాట్లు అనమాట, చక్కగా ఘాట్లు ఇలా పెట్టండి, కొంచెం క్రాస్ వచ్చేలాగా ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఈ గ్రేవీ మసాలా మొత్తం అనమాట గుడ్లోకి వెళ్ళిపోయి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా నేను ఎలా పెడుతున్నాను ఘాట్లు, సేమ్ అలాగే పెట్టండి మీరు కూడా, అన్ని గుడ్లకి అలాగే పెట్టుకోవాలి. చూసారు కదా ఈ ఎర్రగడ్డలు అనేది ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఎర్రగడ్డలు, అది అల్లము, వెల్లుల్లిపాయి, రెండు పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఈ చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఈ ఎర్రగడ్డలు మనకు చల్లారేలోపు ఏంటంటే మనం ఎగ్స్ ఉన్నాయి కదా, మనం ఈ ఎగ్స్ని ఘాట్లు పెట్టేసుకున్నాం కదా, స్టవ్ మీద బౌల్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసుకొని, కొంచెం ఆయిల్ వేసి కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అనమాట చక్కగా మిక్స్ చేసేసుకొని మనం ఎగ్ అయితే ఎగ్స్ అయితే రెడీ చేసుకున్నామో ఆ ఎగ్స్ని ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఉప్పు కారం పట్టేలాగా ఈ గుడ్లు ఫ్రై చేసేసుకొని ఈ ఎగ్స్ అయితే ఫ్రై చేసేసుకున్నాం కదా, ఇవి వేరే ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మనకు ఆల్రెడీ ఈ ఎర్రగడ్డలు అనేవి చల్లారిపోయాయి కాబట్టి కొత్తిమీర అండి, కొత్తిమీర ఒక గుప్పిడి అనమాట. కొత్తిమీర తీసేసుకొని ఈ జార్లో వేసేసుకోవాలి. ఈ కొత్తిమీర కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం అనమాట. ఇలా అయితే చక్కగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, జ్యూస్ లాగా పట్టేసామన్నమాట. అలాగే స్టవ్ మీద బౌల్ పెట్టేసుకొని అదే బౌల్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, ఒక హాఫ్ స్పూను జీలకర్ర అనమాట. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ కూడా ఇలా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడా కారం, కొంచెం పసుపు, చిక్ తీయలేదు కదా, సాల్ట్. ఇది చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా చక్కగా అనమాట. ఫ్లేవర్ అయితే చాలా అంటే చాలా బాగుందండి అసలు. చక్కగా పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం పెరుగు కూడా వేసుకుందామండి. చక్కగా మిక్స్ చేసుకోవాలి అనమాట. ఇది పెరుగు అనేది కొంచెం ముక్కలు ముక్కలుగా అట్లా గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా, అది లేకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా చక్కగా ఇలాగా చూసారు కదండి, చక్కగా అయితే మనకి ఫ్రై అయిపోతుంది అనమాట. కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఆల్మోస్ట్ చాలా వరకు ఫ్రై అయిపోయింది. మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి, పచ్చి వాసన మొత్తం పోవాలన్నమాట. చూసారు కదా మనం పెరుగేసాము, ఆ పెరుగేసిన ఆనవాళ్ళు అయితే ఎక్కడ కనిపించట్లేదు కదా అసలు. గ్రేవీ చూడండి ఎంత బాగుందో అసలు, రైస్లో చక్కగా కలిసిపోతుంది. రోటీస్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది. అలాగే వన్ స్పూను ధనియాల పౌడరు, గరం మసాలా అయితే నేను కొంచెమే వేస్తున్నానండి. మీరు ఎంత స్పైసీగా తింటారో ఆ స్పైసీనెస్ని బట్టి మీరు వేసుకోండి. ఇలా చక్కగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మనం ఈ మసాలాలు వేసిన తర్వాత మిక్స్ చేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము.
చూడండి, ఆయిల్ అయితే చక్కగా మనకి పైకి వచ్చేస్తుంది అనమాట. అలాగే మనం ఎగ్గులు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్గులు కూడా అందులో వేసేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసేసి ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉడకనివ్వాలన్నమాట. చూసారు కదా, మన ఎగ్ కర్రీ అయితే గ్రేవీ కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా. అలాగే ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఒకసారి మీరు ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి లాస్ట్లో మీరు చెక్ చేసేసుకొని అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, గ్రేవీ చూడండి అసలు చక్కగా ఎంత బాగుందో. ఒక రైస్లోకైనా ఇది రోటీస్లోకైనా చాలా అంటే చాలా, బిర్యానీలో కూడా అండి చాలా బాగుంటుంది అనమాట ఈ గ్రేవీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అంతేను, మనం మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దామా? మంచి మంచి రుచికరమైన వంటలతో మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం.